అండి, ఈరోజు టమాటా ఉప్మా చేసుకుందాం, masala upma. దానికి ఆయిల్ పెట్టి ప్యాన్ పెట్టి ఒక హాఫ్ స్పూన్ శనగపప్పు, హాఫ్ స్పూన్ మినపప్పు, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు పోపేసుకోవాలి. చూసారు కదా, హాఫ్ స్పూన్ అన్నీ హాఫ్ స్పూన్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పోపు వేగుతుంది కదా, ఈ లోపు నేను ఇదిగో టమాటాలు అండి, అలాగే green chilli, curry leaves, green chilli, curry leaves, అలాగే క్యాబేజీ, క్యారెట్ సన్నగా తరుక్కున్నవి, అలాగే పొటాటో, ఆనియన్ కూడా వేసాను. పొటాటో, ఆనియన్, క్యాబేజీ, క్యారెట్ మటుకు ఇలా సన్నగా కూరలాగా చేసుకుని వేసుకుంటున్నానండి. పోపు వేగుతుంది. ఇప్పుడు చూసారు కదా, వెజిటబుల్స్ ఎక్కువ వేసానండి, ఎక్కువ కావాలి వెజిటబుల్స్. టమాటా వేసాను, పొటాటో వేసాను, క్యాబేజీ, క్యారెట్ మటుకు కొంచెం సన్నగా తరిగేసానండి. అలాగే బీన్స్ చూసారు కదా, బీన్స్ కూడా కొంచెం సన్నగానే తరిగాను. ఇదిగో బీన్స్ సన్నగానే తరిగాను. ఇప్పుడు ఇవి వేగాలి. వెజిటబుల్స్ కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి ఉప్మాకి. నేను ఉప్మా అన్ని వెజిటబుల్స్ వేయడం కోసమే ఉప్మా చేస్తున్నాను. వెజిటబుల్స్ వెళ్ళడం, పిల్లలు వెజిటబుల్స్ తింటలేదు, క్యాబేజీ, బీన్స్ ఇలాంటివి అంటే అసలు తింటలేదు కాబట్టి అవన్నీ క్యారెట్ ఇవి వెళ్తాయని కొంచెం ఎక్కువ వేసి ఇలా చేస్తున్నాను. ఇది ఒక్క వేపు వేగాలండి.
ఉప్మా కూడా వన్ టైపే కాకుండా అలాగా రకరకాలు ట్రై చేస్తూ ఉంటాను. ఎప్పుడు ఒకే టైప్ అయినా తినరు కదా అనుకని ఒక్కొక్కసారి ఒట్టి ఉప్మానే చేస్తాను, ఒక్కొక్కసారి ఆనియన్ వేసి చేస్తాను, ఒక్కొక్కసారి టమాటా వేసి చేస్తాను, ఆనియన్ టమాటా వేసి పొటాటో వేసి. ఇదిగో ఇలాగా మిక్స్డ్ వెజిటబుల్ వేసి కూడా ఉప్మా చేసుకుంటే పిల్లలు తింటారు ఇష్టంగా. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. చూసారు కదా, మనకు అన్నిటికన్నా వెజిటబుల్స్ ఎక్కువ ఉన్నాయి. ఈ వెజిటబుల్స్ మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. అలాగే బీన్స్, పొటాటో మెయిన్ మెత్తగా ఉడకాలండి. మిగిలిన చిన్నవే తరిగాం కాబట్టి తొందరగా ఉడికిపోతాయి. ఇవి ఉడికాక చూపిస్తా. కొంచెం సాల్ట్ వేసి ఉడికించాలి. సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. సరిపడా సాల్ట్. ఇది ఉడకనివ్వాలండి. ఇప్పుడు చూసారు కదా, ఇది ఉడికేలోపు మనం ఇందులో కొంచెం గరం మసాలా వేసుకోవాలండి. గరం మసాలా వేసుకోవాలి. ఒక స్పూన్, ఒక టూ స్పూన్స్ గరం మసాలా వేసేసుకుని, అలాగే కొంచెం టర్మరిక్, మంచి కలర్ వస్తుంది, వేసి ఇది ముక్కలు ఉడకనివ్వాలి. చూసారు కదా, ఇలా ఉడుకుతుంది. బాగా ఉడికినిచ్చి సాల్ట్ సరిపడా వేసుకోవాలండి. అప్పుడే ఉప్మాకి చాలా బాగుంటుంది. సాల్ట్ తక్కువైతే అసలు టేస్టే బాగోదు, ఆరోగ్యానికి అయితే మంచిది కాదు. చూసారు కదా, ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఉప్మా రవ్వ పోసే వేసేసుకుందాం.
చూసారు కదా, అది కాసేపటికి గట్టిగా అవుతుంది. చూసారు కదా, ఇలా ఉడుకుతున్నప్పుడు కాసేపు మనం సిమ్లో పెట్టి మూత పెట్టాలండి, సమానంగా ఉడుకుతుంది అప్పుడు. చూసారు కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం పైన గీ వేయాలండి, అప్పుడు మంచి టేస్ట్ వస్తుంది. కొంచెం గీ. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి మూత పెడితే సమానంగా అవుతుంది. అంతేనండి, ఉప్మా రెడీ. ట్రై చేయండి. Thank you.